దీనికి కారణం మీకు చెప్తూనే ఉన్నాను కదా, అవనిశుద్ధి వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంది. ఇది వాడిన ప్యాకెట్ ఈ తోటకి మొత్తం వచ్చేసి 3 సార్లు వేసినామండి ఈ ప్యాకెట్. ఇది వచ్చేసి చీటో అండి, చీటో అండి. ఇది మొత్తం తెగుళ్ళకి బొబ్బర రాకుండా, ముడత తెగులు రాకుండా, మొక్క రెసిస్టెన్స్ పవర్ పెంచుకొని ఇది బాగా చేస్తుంది. ప్రాణ్య వచ్చేసి బాగా గ్రోతింగ్ వచ్చేసి అనుకొమ్మలు, విపరీతమైన అనుకొమ్మలు వచ్చి పూత కాత బాగా వస్తుందండి. మీరు చూస్తున్నారు కదండి చెట్టు, నేను చూపించిన కదా ఒక్కటే చెట్టు అండి ఇదంతా. ఇప్పుడు ఒక్కటే చెట్టు, ఈ పండు చూడండి ఎంత ఉందో. ఒక చెట్టు ఫస్ట్ స్టెప్ కాప, సెకండ్ క్రిప్ ఈ నుంచి నాకు వచ్చింది. ఏ చెట్టు అయినా చూసుకుందాం, ఇది ఒక చెట్టే కాదు, మీకు ఏ చెట్టు అయినా చూపిస్తానండి నేను. ఇంత రావడానికి మాత్రం కంపల్సరీ అవనిశుద్ధి వాడుకోండి. అవనిశుద్ధి వాడుకోవడం వల్ల మాత్రం కంపల్సరీ సెకండ్ స్టెప్ అండి ఇది. ఫస్ట్ స్టెప్ చూస్తారు కదా, ఒకటే చెట్టు ఇది అంత. ఇగో విపరీతమైన కాత, కాయ చాటు ఎంత నీట్గా వచ్చిందో, కాయ నీట్గా రావడం ఎంత ఎంత హెల్తీగా ఉందో చూడు కాయ మాత్రం. చెట్టు first step, second step, second స్టెప్లకే minimum నీకు 15 నుంచి 20 క్వింటాల దాకా వస్తుంది. మంచిగా చేసుకుంటే ఇంకొకసారి అవనిశుద్ధి మాత్రం వేసుకుంటే మాత్రం 100% 30 నుంచి 40 క్వింటాలు తీసుకోవచ్చు రైతులు. కాబట్టి మీరు చూస్తున్న ప్రతి తోట, ప్రతి మొక్క చూడండి, ఇగో చూడు వేరు వ్యవస్థ కానీ ఎంత బాగా బాగుందంటే అంత బాగా వచ్చింది చూడండి ఎంత ఉందో. ఒక్కటే మొక్క అండి ఇది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మిరప తోట అండి, మొత్తం విస్తీర్ణం వచ్చేసి 3 ఎకరాలు, రకం వచ్చేసి ఆర్మూర్ అండి. నేను చెప్పిన విధానము చాలా రోజుల సంది Kisan సాగు యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ కా నుంచి యూట్యూబ్ పెట్టడంలో జరుగుతుందండి. దీని తోట అయితే మధ్యలో కొంచెం గ్యాప్ రావడం జరిగింది, కొంచెం బిజీ ఉండడం వల్ల. ఇప్పుడు చూస్తున్న మీరు మీ తోట ఇప్పుడు ఇలాంటి ఎక్కడ బుబ్బ రోగం కానీ లేదు. మీరు చూస్తున్నారు కదా లైవ్లో చూస్తూ, తిప్పు తిప్పు అటు తిప్పు, ఇంకో ఎక్కడ కానీ బుబ్బ రోగం కానీ లేదు, పూత రాలడం కానీ వేరుకుళ్ళు కానీ ఎలాంటి రోగాలు లేకుండా ఇంత హెల్దీగా పెరిగిందండి. నేను ఫస్ట్ కా నుంచి చెప్తూనే ఉన్నా మీకు, భూమిలో బలం పెంచుకోండి. భూమిలో బలం పెంచుకుంటే బాగా నీకు మొక్క ఎదగడం కానీ, నీకు పూత రావడం కానీ, కాత రావడం కానీ చూస్తున్నాండి. ఇంకో కొసలకు కూడా నీకు కాయ ఎంత కాయ పట్టిందండి. కింద వచ్చేసి పండుకాయ ఉందండి. ఇప్పుడు పండుకాయ కూడా ఎకరం 10 క్వింటాల ఎకరం పండుకాయ తీసుకుంటున్నారండి. పండుకాయ ఇగో ఇది చూడండి, పచ్చికాయ అంటే పైన కాయ ఫస్ట్ స్టెప్ చూడండి ఒకసారి ఎంత ఉందో. ఫస్ట్ స్టెప్ తర్వాత సెకండ్ స్టెప్ చూడండి ఎట్లా వచ్చిందో. ఆ చెట్టు ఏ చెట్టు చూసినా బాగా వచ్చింది. దీనికి కారణం మీకు చెప్తూనే ఉన్నాను కదా, అవనిశుద్ధి వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంది. ఇది వాడిన ప్యాకెట్ ఈ తోటకి మొత్తం వచ్చేసి 3 సార్లు వేసినామండి. ఈ ప్యాకెట్ 3 ఎకరాలకు 2 ప్యాకెట్ల కింద 3 సార్లు వేసినామండి దీన్ని. 3 సార్లు అంటే అదే మామూలుగా 20 20 0 13 14 35 కలిపినప్పుడల్లా తగ్గించుకోవడం, ఎకరానికి బస్తా లేదా 2 బస్తాలల్లా కలిపి చేయడం జరుగుతుందండి. ఇది వేయడం వల్లనే భూమి గుల్లబాడి ఎలాంటి రోగాలు రాకుండా, ఎలాంటి గుబ్బ రోగం రాకుండా, వేరు వ్యవస్థ కానీ బాగా అభివృద్ధి చెంది, ప్లస్ మీకు ఇలాంటి అంటే వేరుకుళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రైతులు వేరుకుళ్ళు వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నారు కదా, దీంట్లో ఎలాంటి వేరుకుళ్ళు లేదు, ఎలాంటి బుబ్బ రోగం లేదు. అయినా పైన కూడా మంచి దిగుబడి, ఎకరానికి 30 నుంచి 40 క్వింటాలు వచ్చే దిగుబడి రకంగా తోట తయారైందండి. మామూలుగా చాలా మంది రైతులది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా చూడండి మీరు, సక్సెస్ స్టోరీ రైతులు, అవనిశుద్ధి వాడిన రైతుల మీద అందరు చేస్తున్నారు. దాంతోపాటు ఈ తోట చూపిస్తానండి. ఈ తోట ఫస్ట్లో దుక్కిలా వేసిన మందుల కాంచి మొదలు పెడితే తర్వాత ఒక 2-3 వీడియోలు చేశాను. కొంచెం నా మధ్యలో బిజీగా ఉన్నాను కానీ ఇప్పుడు ఈ వీడియో మీకు చేస్తున్నానండి.
అవనిశుద్ధి ఎకరానికి 2 ఎకరాలకు ఒక ప్యాకెట్ లెక్కన 3 ఎకరాలకు కలిసి 2 ప్యాకెట్లు వాడి 3 సార్లు వేసినామండి. 3 సార్లు వేయడం వల్ల ఈ రకంగా దిగుబడి వచ్చిందండి. ఎక్కడ చూసినా చెట్టుకి విపరీతమైన కాత అండి, విపరీతమైన కాత, విపరీతమైన అసలు ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఇట్లా తిప్పి చూసినా కూడా ఎంత ఘోరంగా ఉంది. ఈ అవనిశుద్ధి ఒకటే కాకుండా మనకు పైనంగా చీటో ప్రాణ్య 2 కొట్టినామండి. ఇది వచ్చేసి చీటో అండి, చీటో అండి. ఇది మొత్తం తెగుళ్ళకి బొబ్బర రాకుండా, ముడత తెగులు రాకుండా, మొక్క రెసిస్టెన్స్ పవర్ పెంచుకొని ఇది బాగా చేస్తుంది. ప్రాణ్య వచ్చేసి బాగా గ్రోతింగ్ వచ్చేసి అనుకొమ్మలు, విపరీతమైన అనుకొమ్మలు వచ్చి పూత కాత బాగా వస్తుందండి. దిగుబడి పెంచడానిక ప్రాణ్య బాగా పనిచేస్తుంది. ఇది ఒక లీటర్ బాటిల్ 3 ఎకరాలకు కొట్టుకోవచ్చు అండి. చీటో ఒక లీటర్ 3 నుంచి 4 ఎకరాలకు కొట్టుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ల తోటకు మాత్రం పిచికారీ చేయడం వల్ల పైన ఇంకా 100% రిజల్ట్ ఉందండి తోటకి. మీరు ఉదాహరణకు ఇదే తోట మీరు చూస్తుండండి, ఎంత హెల్దీగా ఉందో మీరే చూడండి. ఇది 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 ఇప్పటికీ కనీసం 10 రోజులకు ఒకసారి, 12 రోజులకు ఒకసారి కొడుతున్నాండి. మధ్యలో మధ్యలో వేరే మందులు, దోమ మందులకు సంబంధించిన మందులు, డిసైడ్ కానీ, ఈ టాటా కాస్ట్రో కానీ అవి కొట్టుకుంటూ ఈ మందులు కొట్టుకుంటూ వచ్చినండి. అందుకు ఇక్కడ మీకు మొదటి నుంచి ముందే చెప్పిన రైతులకి ఇప్పుడు మొత్తం ఖాతా కాసినాక వేరుకుళ్ళు వస్తుందని ఫోన్ చేయకంటే ముందే మొదటి నుంచి, అంటే మొక్క పెట్టిన కానించి ఒక 2 నుంచి 3 సార్లు అవనిశుద్ధి వాడుకుంటే మాత్రం ఎలాంటి వేరుకుళ్ళు రాదు, ఎలాంటి గుబ్బరోగం రాదు, 100% అధిక దిగుబడి సాధించుకోవచ్చు మీరు. అందుకనే చెప్తున్నానండి, కంపల్సరీ అవనిశుద్ధి వచ్చేసి కంపల్సరీ భూమిలో వాడుకోండి. మీరు భూమిలో వాడుకోవడం వల్ల భూమి బాగా లూజ్ అయ్యి వేరు వ్యవస్థ బలంగా తయారయ్యి మొక్క ఈ రకంగా వస్తుంది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి వల్ల తల విపరీతమైన గుబ్బ రోగము ప్లస్ ముడత బాగా వచ్చి జెమినీ వైరస్ వచ్చి ప్లస్ వేరుకుళ్ళు వచ్చి విపరీతంగా నష్టపోతున్నారు రైతు. బాగా ఎకరానికి 1,00,000 నుంచి 1,50,000 పెట్టుబడి పెట్టిన రైతులు కూడా తోటలు తీసేసే ప్రసక్తి వచ్చినా కూడా ఇప్పుడు ఈ తోట ఇంత పెద్దగా కావడానికి కారణం మాత్రం 100% అవనిశుద్ధి వల్ల బాగా పెరిగిందండి. మీకు చెప్తున్నాను, అవనిశుద్ధి 3 సార్లు వేసి ఇది మాత్రం ప్రతి 15 రోజులకు పైనంగా చీటో ప్రాణ్యం మాత్రం కొట్టడం వల్ల మంచి దిగుబడి సాధించుకోవచ్చు. ఇప్పుడు ఈడున్న ఇక్కడ రైతు 3 ఎకరాలకు ఈ సాగు చేస్తున్నాడండి. ఈ 3 ఎకరాలకు అవనిశుద్ధి పైన చీటో ప్రాణ్య ఈ కంపల్సరీ వాడుకుంటూ దోమ మందులు డిసైడ్ కానీ, కాస్ట్రో కానీ, ఈ ప్రగాసిస్ కానీ ఇవన్నీ కొట్టుకుంటూ మధ్యలో మధ్యలో ఇది కొట్టుకోవడం వల్ల ఎలాంటి రోగం రాకుండా మొక్క ఎదుగుదల బాగొచ్చి పూత ఖాతా బాగా వస్తుందండి. మీరు చూస్తున్నారు కదా ఎంత హెల్దీగా ఉందో అసలు, ఎంత మొక్క చూడు ఎంత ఉందో అసలు. మీరు ఏ మొక్కనైనా చూసుకోండి, ఏ మొక్కనైనా చూపిస్తానండి నేను. అసలు ఎంత విపరీతమైన చెట్టు అసలు మీకు మీరు చూస్తున్నారు కదండి చెట్టు, నేను చూపించిన కదా ఒక్కటే చెట్టు అండి ఇదంతా. ఇప్పుడు ఒక్కటే చెట్టు, ఈ పండు చూడండి ఎంత ఉందో. ఒక చెట్టు ఫస్ట్ స్టెప్ కాక సెకండ్ క్రిప్ ఈ నుంచి నాకు వచ్చింది. ఏ చెట్టు అయినా చూసుకుందాం, ఇది ఒక చెట్టే కాదు, మీకు ఏ చెట్టు అయినా చూపిస్తానండి నేను. ఇంత రావడానికి మాత్రం కంపల్సరీ అవనిశుద్ధి వాడుకోండి. అవనిశుద్ధి వాడుకోవడం వల్ల మాత్రం కంపల్సరీ సెకండ్ స్టెప్ అండి ఇది. ఫస్ట్ స్టెప్ చూస్తారు కదా, ఒకటే చెట్టు ఇది అంత. ఇగో విపరీతమైన కాత, కాయ చాటు ఎంత నీట్గా వచ్చిందో, కాయ నీట్గా రావడం ఎంత ఎంత హెల్దీగా ఉందో చూడు కాయ మాత్రం. చెట్టు First step, second step, second స్టెప్లకే minimum నీకు 15 నుంచి 20 క్వింటాల దాకా వస్తుంది. మంచిగా చేసుకుంటే ఇంకొకసారి అవనిశుద్ధి మాత్రం వేసుకుంటే మాత్రం 100% 30 నుంచి 40 క్వింటాలు తీసుకోవచ్చు రైతులు. ఇప్పుడున్న పరిస్థితుల వల్ల విపరీతమైన రేటు ఉంది, అంటే మిర్చికి మంచి రేటు పలుకుతుంది మార్కెట్లో. మీకు కనీసం 30 క్వింటాలు వచ్చినా కూడా మంచి లాభాల్లో ఉండొచ్చు. మీరు విపరీతమైన రసాయనిక ఎరువులు వేసి 30 కట్టలు 40 కట్టలు వేసి వల్ల దానివల్ల నష్టమే కానీ భూమికి ఏం లేదండి. పైనంగా విపరీతమైన మందులు కూడా పిచికారీ చేస్తున్నారు, అవసరం లేదండి. దోమకు మంచి మందులు కొట్టుకోండి, అవనిశుద్ధి చీటో ప్రాణ్య కిందంగా అవనిశుద్ధి చేసుకుంటే చీటో ప్రాణ్య కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ 100% తీసుకోవచ్చు అని నేను నిరూపించినండి దీంతో. కాబట్టి మీరు చూస్తున్న ప్రతి తోట, ప్రతి మొక్క చూడండి, ఇగో చూడు ప్రతి మొక్క అండి. ఇది ఒక్కటే చెట్టు, ఒక్కటే చెట్టు పంగలు ఇట్లా తాగింది. నీకు పూత కానీ ఖాతా కానీ ఎంత రిజల్ట్ వచ్చిందంటే అంత బాగుంది. ఇది వేరు వ్యవస్థ కూడా భూమి బాగా లూజ్ అవ్వడం జరిగింది మొక్కకు. వేరు వ్యవస్థ కానీ ఎంత బాగా బాగుందంటే అంత బాగా వచ్చింది. చూడండి ఎంత ఉందో, ఒక్కటే మొక్క అండి ఇది. మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉంది అసలు. అందుకనే కంపల్సరీ మీరు, నేను చెప్పేది ఒకటే మాట, కంపల్సరీ భూమిలో బలం పెంచుకోండి. భూమిలో బలం పెంచుకోవడం వల్లనే మొక్క గ్రోతింగ్ బాగా వస్తుంది. మొక్క గ్రోతింగ్ ఎందుకు వస్తుంది అంటే వేరు వ్యవస్థ అనేది బలంగా చేకూరుతున్నట్టు. ఎప్పుడైతే మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగుందో లోపల ఉన్న భూమిలో ఉన్న కొన్ని కోట్లాను కోట్ల పోషకాలను మొక్క తీసుకునే శక్తి మొక్కకి ఇస్తుంది. కాబట్టి 100% మీకు దిగుబడి పెరుగుతుందండి. నేను ఇప్పటికైనా అవనిశుద్ధి వాడుకొని చీటో ప్రాణ్య కొట్టుకోవడం వల్ల 100% మీకు మంచి దిగుబడి రావస్తుంది, మంచి దిగుబడి రావడం జరుగుతుంది, మంచి లాభాలు కూడా రావడం జరుగుతుందండి.